హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం ఒక కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి సెమీ గేటెడ్ కమ్యూనిటీ టైపు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూడబోతున్నామండి. మనకి ఇక్కడ చూసుకోవచ్చు, మెయిన్ ఎంట్రన్స్ లో హాల్ ఇది. అండ్ మనకి రూమ్స్ కానీ హాల్ కానీ చాలా స్పేషియస్ గా, చాలా చాలా అంటే చాలా విశాలంగా అయితే ఉంటాయండి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా మీకు పూర్తి వివరాలు అందజేస్తాం. అప్పటికి మన డౌట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మీకు ఫర్దర్ డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇది చూసుకుంటే కనుక మనకి అండర్ కన్స్ట్రక్షన్ లో ఉందండి, తూర్పు ఫేసింగ్ లో. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లాట్ అయితే తూర్పు ఫేసింగ్ లో ఉంది. ఇంకా మనకి చాలా ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి ఈ యొక్క అపార్ట్మెంట్ లో. ఇది వాష్ ఏరియా. ఇందులో మనకి ప్లింత్ ఏరియా వచ్చేసి తొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీ ఇస్తున్నారండి. కొంచెం ఎక్కువనే చెప్పుకోవచ్చు. చాలా మందికి కనీసం ఒక థౌజండ్ ఎస్ఎఫ్టీ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అదైతే కొంచెం ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సరిపోయే విధంగా ఉంటుందని ఆలోచిస్తుంటారు. సో తొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీ ప్లింత్ ఏరియా ఇస్తున్నారు. అపార్ట్మెంట్ కాబట్టి మనకి ఎస్బీఐ బ్యాంక్ లో లోన్ వస్తుంది. అలాగే మనకి ఎయిర్ మనకి అంటే వెంటిలేషన్ ప్రాబ్లం అయితే ఉండదండి. మనకి సెట్ బ్యాక్ అది కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి వెంటిలేషన్ పరంగా ఏ ప్రాబ్లమ్ ఉండదు. అండ్ లోన్ కూడా మనకి మంచి నేషనల్ బ్యాంకులో, ఎస్బీఐ బ్యాంక్ ఇలాంటి గవర్నమెంట్ బ్యాంక్స్ లో కూడా వస్తూ ఉంటాయి. సో టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి మనకి పన్నెండు వందల ఎస్ఎఫ్టీ అయితే ఇస్తున్నారు. ఇందులో మనకి first, second, third, fourth, fifth అన్ని ఫ్లోర్లో మనకి ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. East, west double bedroom, triple bedroom రెండు అవైలబుల్ ఉన్నాయండి ఈ యొక్క ఫ్లాట్ లో మనకి, ఈ యొక్క అపార్ట్మెంట్ లో మనకి. ఇది వచ్చేసి మనకి కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటిది. అండ్ అలాగే ఈ యొక్క ఫ్లాట్ ఎదురుగా మనకి, ఈ యొక్క అపార్ట్మెంట్ ఎదురుగా మనకి అరవై అడుగులు కాదు సారీ ఎనభై అడుగులు రోడ్డు అయితే మనకి అవైలబుల్ ఉందండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కి మనకి అన్డివైడెడ్ షేర్ ముప్పై తొమ్మిది గజాలు అయితే ఇస్తున్నారు. కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. అండ్ మనకి రోడ్ యాక్సెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, ఎయిటీ ఫీట్ రోడ్డు కాబట్టి. అక్కడి నుంచి మనకి బందర్ రోడ్డు ఒక two two and half maximum అలా ఉంటుంది. సో మంచి ప్రైమ్ లొకేషన్, రోడ్ యాక్సెస్, కొత్త కన్స్ట్రక్షన్, ఎస్బీఐ బ్యాంక్లో లోన్ వస్తుంది. సో ఈ ఫెసిలిటీస్ అన్ని ఉన్నాయి కాబట్టి సో ఎవరికైనా ఫ్లాట్ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you.